ముందుగా మన దేవరకొండ నియోజకవర్గ ప్రజలందరికీ నా యొక్క నమస్కారాలు. నేను బాణావత్ రవికుమార్ నాయక్, రేకులగడ్డ. మిత్రులారా, మన ఎమ్మెల్యే బాలు నాయక్ గారికి మంత్రి పదవి పిచ్చి పట్టిందనమాట. ఎందుకంటే ఈ మధ్య నేను పేపర్ స్టేట్మెంట్లు కానివ్వండి, సోషల్ మీడియాలలో దీంట్లో దాంట్లో చూస్తూ ఉన్నాను, బాలునాయక్కి మంత్రి పదవి వచ్చేసిందని ఒకడు, ఆ మంత్రి పదవి బాలునాయక్ మంత్రి అని ఒకడు, ఇంకొకరు ఎవరో వచ్చి హోమ్ మినిస్టరే బాలునాయక్ అని చెప్పేసి బాగా ట్రోల్ చేస్తూ ఉన్నారు. నేను ఏం చెప్తున్నా అంటే మన దేవరకొండ నియోజకవర్గ ప్రజలకి నేను చెప్పాల్సింది ఏంటంటే, మన నల్గొండ జిల్లాలో, మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నది ముప్పై మూడు జిల్లాలు. ముప్పై మూడు జిల్లాలలో మన నల్గొండ జిల్లాకి రెండు మంత్రి పదవులు ఉన్నాయి ఆల్రెడీ. ఒకవేళ మళ్ళీ మంత్రివర్గం విస్తీర్ణం చేస్తే నాకు తెలిసినంత వరకు ఆ బయట టాక్ ఏంటంటే రాజగోపాల్ రెడ్డి గారికి మంత్రి పదవి ఇచ్చే అవకాశం ఉందని చెప్పేసి విశ్వాస రాజకీయ విశ్వాసకులు వాళ్ళు ఆల్రెడీ చెప్తా ఉన్నారు. సో నేనేమంటున్నానంటే మన బాలు నాయక్ గారు ఈ మంత్రి పదవి చుట్టూ తిరగడం కంటే దేవరకొండ నియోజకవర్గ ప్రజలని ఆరు గ్యారంటీల విషయంలో ఏ విధంగా ఆరు గ్యారంటీలు నియోజకవర్గ ప్రజలకు అందుతున్నాయి దాని మీద దృష్టి పెడితే ఇంకా బాగుండు. అలాగే కొంతమందికి నేను చెప్తా ఉన్న విషయం ఏంటంటే, నా గతంలో చాలామంది నేను నాకు ఫోన్లు చేసి మా కాల్ చేస్తా ఉన్నా, బెదిరింపు కాల్ చేసి నీ అంతు చూస్తాం, నువ్వు ఎక్కడున్నావు, నేను కోస్తాం నరుకుతామని. నేను ఏమంటున్నా అంటే, అరే నాయనా, మీరేమైనా మటన్ షాపులు గిట్లా పెట్టుకున్నారా? మీరంతా కోసేది ఎలుగబెట్టేది ఏదైనా ఉంటే రేపు దసరాకి మా ఊర్లో మస్తు ఆటలు వస్తారు, రండి నేను ఇప్పి చూపిస్తా, ఒక్కొక్క ఆటకి ఐదు వందల రూపాయలు ఇప్పిస్తా మీకు, వచ్చి కొయ్యండి ఎంత కోసుడు గాళ్ళు అయితే. సో నేనేమంటున్నా, నేను ఏం మాట్లాడినా నియోజకవర్గ ప్రజల కోసం మాట్లాడతా, నియోజకవర్గ సమస్యల కోసం మాట్లాడతా. రాజకీయ నాయకుడు అనేటోడు విమర్శలు, రాజకీయాల్లో విమర్శలు ప్రతి విమర్శలు అన్నది సర్వసహ సహజం. నేను ఎవరిని వ్యక్తిగతంగా ఇక్కడ అడగడం లేదు. నియోజకవర్గ ప్రజ నియోజకవర్గంలో ఏదైతే సమస్యలు ఉన్నాయో నేను ఆ సమస్యల విషయంలో మాత్రమే మాట్లాడతాను తప్ప ఏ విషయంలో వ్యక్తిగతంగా నేను ఎవరిని మాట్లాడను. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వ్యక్తులకు కూడా అలాంటి మాటలు ఏవి రావు. ఏమైనా ఉంటే మేము వ్యక్తిగత విషయాలలో తలదూర్చాం. నేను ఏమంటున్నా, దేవరకొండ నియోజకవర్గ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో వారికి మంత్రి పదవి రాదు, రాదుగాక రాదు. ఎందుకంటే ఆల్రెడీ బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎస్టీ కోటాలో మంత్రి సత్యవతి రాథోడ్ గారికి మంత్రి పదవి ఇచ్చారు, అది ఎస్టీ కోటాలో. కానీ ఇప్పుడు ఇదే కాంగ్రెస్ పార్టీ గతంలో మనం రెండు పర్యావరణాలుగా అంటే రెండు ఒక దశాబ్ద కాలం రెండు సార్లు ఎస్టీ కోటాలో మంత్రి పదవి మన బంజారా నాయకులకే ఇచ్చారు. అది ఆ దృష్టిలో పెట్టుకొని ఇప్పుడున్న కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఏం చేస్తుందంటే ఎస్టీ కోటాలో, అదే ఎస్టీ కోటాలో సీతక్క గారికి మంత్రి పదవి ఇచ్చారు. సో బాలునాయక్ గారికి మంత్రి పదవి వచ్చే అవకాశం లేదు. మీరు అనవసరంగా మీ నోళ్లు పాడు చేసుకోవడం తప్ప వాస్తవానికి బాలునాయక్ గారికి మంత్రి పదవి ఇచ్చే అవకాశం లేదు. నేను ఇది కుండ బద్దలు కొట్టినట్టు చెప్తా ఉన్నా, ఎందుకంటే ఉన్నది ఉన్నట్టు చెప్తే ఊరొచ్చి పాట రాదంటారు. హండ్రెడ్ పర్సెంట్ నేను మీకు చెప్పబోయేది ఏంటంటే బాలునాయక్ గారికి మంత్రి పదవి వచ్చే అవకాశం లేదు. కానీ అనవసరంగా బాలునాయక్ గారు వారి వారి టైం వేస్ట్ చేసుకుంటా ఉన్నారు. నియోజకవర్గ ప్రజల్లో ఏ విధంగా మనము చేయాలి, నాకు తెలిసినంత వరకు అయితే నెక్స్ట్ టైం ఈసారి ఎం ఎమ్మెల్యేగా గెలిచినా ఈ ఒక్కసారైనా మంత్రి పదవిగా చేసి నేను రాజకీయాల నుంచి పక్కకు తప్పుకోవాలనే ఆలోచన బాలునాయక్ గారికి ఉండొచ్చు. నేనేమంటున్నా అంటే బాలునాయక్ గారు ఈ ఒక్కసారికి మించి దేవరకొండ నియోజకవర్గ ప్రజలు దేవరకొండ నియోజకవర్గంలో గెలిచే అవకాశం లేదు. అది దేవరకొండ నియోజకవర్గ ప్రజలు ఆల్రెడీ డిసైడ్ అయిపోయారు. ఇప్పటికిప్పుడు ఎలక్షన్ పెట్టినా కానీ దేవరకొండ నియోజకవర్గంలో భారీ మెజారిటీతో బీఆర్ఎస్ పార్టీ మాత్రమే గెలుస్తుంది. సో నేనేమంటున్నానంటే దయచేసి బాలునాయక్ గారు మంత్రి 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 అని ఎక్కువగా ట్రోల్ చేయొద్దు. ఎందుకంటే గతంలో ఢిల్లీ వరకు వెళ్ళి జంతర్ మంతర్ దగ్గరికి వెళ్ళి కూడా ధర్నా చేయడం జరిగింది మన బంజారా నాయకులు. వాళ్ళు ఎవరు ఎందుకు వెళ్ళారు, వారి వెనుక ఎవరున్నారో కూడా మాకు బాగా తెలుసు. సో నేనేమంటున్నానంటే అనవసరంగా మన డబ్బు మనం కొట్టుకోవడం కంటే బాలునాయక్ గారు ఒకవేళ ఆ పదవికి అర్హులైతే, ఒకవేళ బాలునాయక్ గారు ఆ పదవికి అర్హులైతే తప్పకుండా పార్టీ అధిష్టానమే వారి అర్హతని గుర్తించి ఖచ్చితంగా మంత్రి పదవి ఇస్తుంది. సో మీరు అనవసరంగా బాలునాయక్ మంత్రి, ఆల్రెడీ బాలునాయక్ మంత్రివర్గంలో ఇచ్చేసిర్రు, బాలునాయక్ నాకు తెలిసినంత వరకు బాలునాయక్కి మంత్రి పదవి రాదంటే రాదు. అనవసరమైన వాక్యాలన్నీ పక్కన వదిలిపెట్టి బంజారా నాయకుల్లో మంత్రి పదవి రావాలని నేను కూడా అనుకుంటున్నా. అలాగే మన దేవరకొండ నియోజకవర్గం నుండి ఒకరు మంత్రి మంత్రిగా ప్రాతినిధ్యం వహిస్తే అది మనకు కూడా మంచిది, మన నియోజకవర్గం కూడా మంచిది. కానీ ఎస్టీ కోటాలో సీతక్క గారికి ఆల్రెడీ ఇచ్చేసిర్రు. మీరు ఆశలు వదులుకొని బాలునాయక్ గారికి మీరు ఏ విధంగా మంత్రి పదవి రావాలని ట్రోల్ చేస్తూ ఉన్నారో అదే విధంగా బాలునాయక్ గారికి నియోజకవర్గ సమస్యల మీద పని చేయండి అని ట్రోల్ చేయండి. అర్థమైందా? నియోజకవర్గ సమస్యల మీద పని చేయమని చెప్పండి, ఫోర్స్ చేయండి, ఒత్తిడి పెంచండి. అప్పుడు కానీ నియోజకవర్గంలో ఉన్నటువంటి సమస్యలు, రోడ్లు కానీ, ఇండ్లు కానీ, వీళ్ళు చెప్పిన ఆరు గ్యారంటీలు కానీ అవి అవ్వవు. మీరు అనవసరంగా మంత్రి పదవి మంత్రి పదవి చుట్టూ బాలునాయక్ గారికి తిప్పి ఆశ పెట్టకండి. పాపం ఇంకా ఫైనల్ ఇంకా ఇంకా ఇంతకు మించి నియోజకవర్గంలో బాలునాయక్ గారికి రాజకీయంగా నాకు తెలిసి లైఫ్ లేదు, జీవితం లేదు. ఇక లాస్ట్ అండ్ ఫైనల్గా ఒకసారికి ప్రజలు ఏ విధంగా అయితే అంటే గాలి అంటే అట్లా మళ్ళీందనమాట. ప్రజలు అవకాశం ఇచ్చారు. ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని బాలునాయక్ గారు ప్రజాపాలనలో ఆరు గ్యారెంటీల్లో భాగంగా ప్రతి గ్యారెంటీ ప్రతి ఇంటికి చేరుతుందా లేదా ఇది మాత్రమే చూడాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. మంత్రి పదవి వచ్చే అవకాశం లేదన్నా మీరు అనవసరంగా నాకు కాల్ చేసి మీ టైం వేస్ట్ చేసుకోకండి. తప్పకుండా మంత్రి పదవి ఇవ్వరుగాక ఇవ్వరు, ఈ మాట దృష్టిలో పెట్టుకోండి. మంత్రివర్గ విస్తీర్ణ తర్వాత నేను మీకు మళ్ళీ ఇంకొక వీడియో చేస్తాను.